ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు క్రీస్తునందు స్వాతంత్ర్యం అన్న అంశంలో మూడు వచనాలు ధ్యానం చేసి ఈరోజు నాలుగో వచనానికి వచ్చాం. చదువుతున్నాను, దయచేసి వినండి. మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తు నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. దయచేసి ఈ నాలుగో వచనం వివరణ గమనించండి. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము మరియు కృప ఒకదాన్నొకటి వ్యతిరేకిస్తుంది. మనము ధర్మశాస్త్రమును కృపను రెండిటిని కలపలేము. గలతీలు కృపచేతే నీతిమంతులుగా తీర్పు తీర్చబడి రక్షింపబడినారు. అయితే ఇప్పుడు వారు ధర్మశాస్త్రమునందు నమ్మిక ఉంచడానికి ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, అంతేకాకుండా వారి క్రియల్లో మరియు స్వప్రయత్నాలలో కూడా నమ్మిక ఉంచారు. వారు దీన్ని కొనసాగిస్తే నిజంగా వారు కృపను పోగొట్టుకున్నట్టే కదా, వారి రక్షకుడైన క్రీస్తు నుండి వారు బొత్తిగా వేరైనట్టే కదా అని పౌలు వారికి గుర్తు చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, కొంతమంది ప్రజలు క్రీస్తును కృపచేత పొందుతారు. అయితే కొంతకాలమైన తర్వాత తిరిగి వెళ్ళిపోతున్నారు. వారన్ వారందరూ వారిదివరు వారిది వరకటి మతానికి వెళుతారని దీని యొక్క భావం. దేవుని బిడ్డలారా, ఎవరైతే దీన్ని చేస్తారో గల్తీల వలె కృపలో నుండి తొలగిపోతున్నారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. దయచేసి వినండి. స్థిరముగా నిలుచుండుడని పౌలు ఎందుకు చెప్తున్నాడు అంటే, మనం క్రైస్తవ మతం ఇతర మతములతో జత కలపలేము కాబట్టి క్రీస్తులో స్థిరంగా ఉండాలి. ఇంతకు పూర్వం మనము పూజించిన దేవతలతో క్రీస్తు యేసు ప్రభుతో జత చేయగలమా? ఆలోచించండి. మనము క్రీస్తునందైనా విశ్వాసం ఉంచాలి, లేక మనము మన పాత మతమునందైనా విశ్వాసం ఉంచాలి. రెంటి అందు మాత్రం విశ్వాసం ఉంచలేము కదా. ఆలోచించండి. స్వర్గమునకున్న ఎన్నో మార్గములలో క్రీస్తు ఒక మార్గం కాదనే సత్యాన్ని మీకు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, చాలామంది అభిప్రాయం ఎన్నో వాగులు వంకలు నదికి వస్తే ఆ నది ఎన్నో నదులు ఒక సముద్రంలో కలిసినట్టు ప్రపంచంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాలన్నీ స్వర్గానికి నడిపిస్తున్నాయి. లేదండి, అది పచ్చబద్ధం. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే మనము స్వర్గం పరలోకానికి వెళ్ళగలము. ఒక మనుషుడు రెండు మార్గాల్లో ఒకేసారి నడవలేడు కదా. ఒక మనుషుడు రక్షణ కొరకు క్రీస్తును నమ్మాలనుకుంటే దానితో పాటు తన పాత మతములోనున్న నమ్మకాన్ని కొనసాగిస్తే అతను అతడే అవివేకి అవుతాడని మీకు తెలియదా? ఎవరైనా ఈ విధంగా చేయడానికి ప్రయత్నిస్తే ఇది నిజముగా క్రీస్తునందు విశ్వాసం ఉంచడం కాదని తెలుసుకోండి. ఇటువంటి వ్యక్తి రక్షణ కనుగొనలేడని కూడా తెలుసుకోండి. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే నిజమైన రక్షణని, అట్టి రక్షణలో స్థిరముగా నిలిచి గమ్యం చేరాలని, అప్పుడే మనము పరలోకములో తండ్రితో యుగయుగాలు కష్టాలు కడగండ్లు కన్నీళ్లు లేని రాజ్యములో ఉంటామని, ఇక ఎప్పుడు ప్రభునందు ఆనందిస్తామని ఎరిగి ప్రభునందు మీ విశ్వాసం స్థిరంగా ఉండుటకు దేవుని కృప మీకు సహాయం చేసి నడిపించును గాక. May God bless you all.